Hi friends, welcome back to our channel Rjms jyothi vlogs. Friends, ఈరోజు వ్లాగ్ ఏంటంటే 6th month pregnant లేడీస్లో ఎలాంటి మార్పులు జరుగుతాయి, వాళ్ళు ఏమేమి తినాలి, ఎలా ఉండాలి అనేది ఈ వ్లాగ్లో తెలుసుకుందాము. మా మరదలకి ఇప్పుడు 6th month present నడుస్తుంది కాబట్టి తనని మేము చూస్తున్నాము. ఆయన మా హనీ బాబుకి నాకు 6th మంత్లో ఉన్నప్పుడు ఎలా అనిపించింది, తనకి నాకు వేరియేషన్ ఏంటనేది ఈ వీడియోలో చూద్దాము. వచ్చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు 6th month ఏంటంటే కొంతమందికి 4th month నుంచి బేబీ కదలికలు అనేవి తెలుస్తాయి. చాలా వరకు కొంతమందికి అయితే తెలియదు. ఇప్పుడు 6th month కాబట్టి బేబీ మూమెంట్స్ అనేవి చాలా బాగా తెలుస్తాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు 5th మంత్లో ఇలా టిఫా స్కాన్ తీస్తారు కాబట్టి బేబీ మూమెంట్స్ అనేవి మీరు కూడా ఐడెంటిఫై చేయొచ్చు. ఎలా పడుకుంటారు, ఎలా లేస్తారు ఏంటనేది తెలుస్తుంది. వాళ్ళు ఎలా తన్నుతారు ఏంటనేది కూడా మీరు అబ్జర్వ్ చేస్తూ గమనించుకుంటూ ఉండాలన్నమాట. వాళ్ళు బాగా యాక్టివ్గా ఉన్నారంటే ఎంత వాళ్ళు కిక్ చేస్తే అంత యాక్టివ్గా ఉన్నట్లు మీకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఎలా తెలుస్తుంది ఏంటనేది చూద్దాము. బేబీకి ఆర్గన్స్ అన్నీ వచ్చేసి ఉంటాయి కాబట్టి వాళ్ళు అస్తమానం తిరుగుతూ యాక్టివ్గా కిక్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి కనురెప్పలు, హెయిర్ గ్రోతింగు అవి బాగా వస్తాయి. దానివల్ల ఏంటంటే తల్లికి పొట్ట అనేది కొంచెం సాగి అవుతుంది కాబట్టి వాళ్ళకి దురద అనేది వస్తుంది. దానికి కంగారు పడాల్సినంత అవసరం లేదు. 6th మంత్లో కాళ్ళు వాపులు వాస్తాయి. నాకు కూడా 6th 7th నుంచి అయితే వాపులు స్టార్ట్ అయ్యాయి. అలాంటప్పుడు ఏంటంటే మెత్తని చెప్పులు వేసుకోవాలి. ఇంకా జాగ్రత్తగా రోజుకి హాఫ్ అన్ అవర్ అట్లాగా వాకింగ్ అనేది చేస్తూ ఉండాలన్నమాట. ప్రెగ్నెంట్ లేడీస్ ఇంకా స్టెప్స్ ఎక్కడం కానీ అలాంటివి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్టెప్స్ ఎక్కకపోవడమే మంచిది. ఇప్పుడు లోపల పిండం అనేది వాళ్ళకి ఆర్గన్స్ అన్నీ వస్తాయి కాబట్టి వీళ్ళు ఏంటంటే వేలు నోట్లో పెట్టుకొని చప్పరిస్తూ ఉంటారనమాట. ఇంకా ఈ 6th month నుంచి వాళ్ళకి గ్రోతింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మదర్ అనేవాళ్ళు బాగా హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. వాళ్ళు రోజుకి మామూలు వాళ్ళైతే 3 టైమ్స్ తీసుకుంటారు కాబట్టి వాళ్ళు ఇంకా డబల్ లోపల బేబీకి కూడా వెళ్ళాలి కాబట్టి డబల్ ఫుడ్ తీసుకోవాలి. ఏంటి ఫుడ్ తీసుకోవాలి అని చెప్పేసి ఒకేసారి మితంగా తినకూడదు. తినేది ఏంటంటే కొంచెం కొంచెం అట్లా తీసుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు బాగా హెల్తీ ఫుడ్ తినాలి. ఫ్రూట్స్ బాగా తీసుకోవాలన్నమాట. ఫ్రూట్స్, నట్స్ ఇలా కొంచెం ఎనర్జీగా ఉండేది. బేబీ గ్రోతింగ్కి కూడా హెల్ప్ అవుతుంది కాబట్టి ఎక్కువగా తీసుకోవాలి. వీళ్ళు 6th month నుంచి అయితే ఇంకా బాగా వాష్రూమ్కి వెళ్ళడం ఎక్కువ అవుతుంది అనమాట. ఇంకా వాళ్ళకి నిద్ర అనేది కూడా తగ్గుతుంది. ఇంకా అటువైపు తిరగలేరు, ఇటువైపు తిరగలేరు. కానీ ఎక్కువ శాతం వీళ్ళు లెఫ్ట్ సైడ్కి పడుకుంటే మంచిది. బ్లడ్ సర్క్యులేషన్ అనేది బేబీకి చక్కగా అందుతుందన్నమాట. ఇంకా 6th మంత్లో ఇంకా తిన్నది కొంచెం అరగకపోవడం ఇలాంటివి అయితే కొన్ని ఉంటాయి. ఇంకా బేబీ గ్రోతింగ్ ఎక్కువ అవడం వల్ల కొంచెం పొట్ట అది 6th month వస్తుంది కాబట్టి పెరగటం ఉండడం వల్ల బ్యాక్ పెయిన్ కూడా వస్తుంది, కాళ్ళు వాపులు వాస్తాయి. ఇంకా ఎట్లాంటివి 6th మంత్లో కొన్ని లక్షణాలు ఉంటాయన్నమాట. ఇంకేమి లక్షణాలు ఉంటాయి ఏంటనేది ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీసు ఏ పొజిషన్లో ఉండాలి, ఏ పొజిషన్లో ఉండకూడదు, ఎలాంటి ఫుడ్, బేబీ గర్ల్ ఉంటే ఎలాంటి ఫుడ్ తీసుకుంటారు, బేబీ బాయ్ ఉంటే ఎలాంటి ఫుడ్ తీసుకుంటారు అనేది నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. 6th month లక్షణాలు అయితే సింటమ్స్ అయితే ఇవి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మరికొన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తాం. Bye friends.